Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి, మీరు ఇష్టపడ్డ పర్సన్ మిమ్మల్ని కూడా ఇష్టపడుతున్నారా లేదా, ఈ పర్సను మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు అంటే, ఇప్పుడు మీతో ఉండొచ్చు, మీకు దూరంగా ఉండొచ్చు, మీరు ఈ పర్సన్ని చాలా ఇష్టపడచ్చు, కానీ ఈ పర్సన్ కూడా మిమ్మల్ని ఇష్టపడాలని రూల్ ఏం లేదు కదా. మరి ఈ పర్సను మీరు ఇష్టపడుతున్నట్టు వారికి తెలుసా? తెలిసినా మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారు? ఈ పర్సన్ మీతో లైఫ్ అన్నది ఎంతవరకు జర్నీ చేయగలరు? వీరి వల్ల మీరు ఏమైనా మోసపోతారా? వీరి వల్ల మీకు ఏమైనా మంచి జరుగుతుందా? వీరితో లైఫ్ అన్నది ఎలా ఉంటుంది? దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్. మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ తోటి లైఫ్ జర్నీ ఎంతవరకు, ఈ పర్సన్ వల్ల మీరు ఏమైతే వెయిట్ చేస్తున్నారో, ఆ పర్సన్ మాటలు ఏ విధంగా వినాలని అయితే అనుకుంటున్నారో, మరి ఈ పర్సను మరి మనసులో కూడా మీ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలనుకుంటున్నారో, ఆలోచన ఏ విధంగా ఉందో ఈరోజు రీడింగ్ అండి. మిమ్మల్ని ఇష్టపడ్డ పర్సన్ గురించి ఈరోజు రీడింగ్. ఈ ఎనర్జీస్ అన్నవి మీరు ఈ పర్సన్ ఇష్టపడుతున్నారు కాబట్టి ఇవి సోల్ ఎనర్జీస్ అన్నమాట. మరి మీ సోల్ ఎనర్జీ అనేది ఈ పర్సన్కి కనెక్ట్ అయింది. మరి ఈ పర్సన్ సోల్ ఎనర్జీ అనేది మీకు ఏ విధంగా సమాధానాలు అయితే ఇస్తున్నారు? అండ్ అలానే ఈ పర్సన్ మీ విషయంలో అసలు వారు మాట్లాడితే మాట్లాడచ్చు, కానీ మంచిగా మాట్లాడుతున్నారా, ఏదో అడ్వాంటేజ్ తీసుకోవాలనుకుంటున్నారా, ఏదైనా చేయొచ్చు, ఏదైనా జరగచ్చు. ఈ పర్సన్ మీ విషయంలో ఎంతవరకు జెన్యూన్గా ఉన్నారో ఎనర్జీస్ వీటిలో చూద్దాం. అంటే ఎమోషన్స్ పరంగా, నిర్ణయాల పరంగా అసలు మీ విషయంలో ఎటువంటి స్టెప్ తీసుకోబోతున్నారో ఆ ఎనర్జీస్ అయితే చూద్దాం. మరి మీ సోల్ ఎనర్జీస్ అన్నవి ఈ పర్సన్కి కనెక్ట్ అయితే ఆ పర్సను సోల్ అన్నది మీ విషయంలో పాజిటివా నెగిటివా, దీనికి సంబంధించి ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ బట్టి ఈ విధంగా ఉన్నాయి చూడండి. ఇవి షఫల్స్ చేస్తున్నాను. ఇవి షఫల్స్ చేసి ఎనర్జీస్ తీయడం అయితే జరుగుతుంది. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ సోల్ ఎనర్జీస్ వీరికి ఏ విధంగా కనెక్ట్ అవుతుంది, పాజిటివా నెగిటివా, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. 2 కార్డ్స్ పడ్డాయి. మంచి అభిప్రాయాలు ఉన్నాయండి ఈ పర్సన్కి. ఒక రకంగా చెప్పాలంటే దేవుడిచ్చిన వరంలా అనుకుంటున్నారు. బయట ప్రపంచం చూస్తుంటే వీరి ప్రపంచంలో ఉన్న మీరు గాడ్ ఇచ్చిన గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారంట.
ఈ పర్సను మీ విషయంలో ఒక గాడ్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారండి. చూడండి, third eye activating, divine timing. ఈ పర్సను చెప్పేది ఏంటంటే వారికి ముందు చూపు ఎక్కువండి. ఏదైనా మంచి జరగాలని అయితే అనుకుంటారు, కానీ మీరు నాశనం కావాలని, మీరు చెడిపోవాలని, మిమ్మల్ని చెడగొట్టాలని ఇలాంటి ఆలోచనలతో వీరైతే ఉండరంట. వీళ్ళకి ఏంటంటే దేనికైనా ఏ సిచ్యువేషన్స్కైనా సరెండర్ అయిపోతారు. ఏదైనా సరే మీకు వారి వల్ల నష్టం జరుగుతుంది అని ముందే తెలిస్తే మిమ్మల్ని ప్రొటెక్ట్ చేసుకోవాలనుకుంటారు, కానీ మిమ్మల్ని ఈజీగా వదిలేయాలి, మిమ్మల్ని కష్టంలోకి నెట్టేయాలి, మీ లైఫ్ నాకేంటి అని అనుకునే రకమైతే కాదు. ఏంటంటే ఇప్పుడు మీరు వారికి దక్కకపోయినా సరే బాధపడతారే కానీ దక్కించుకోవాలని, ఇలా వారి జీవితం మీ జీవితం నాశనం చేయాలని అనుకునే రకమైతే కాదు. ఈ పర్సను మీ విషయంలో చాలా మంచిగా ఆలోచిస్తున్నారండి. దైవం ఇచ్చిన కానుకలాగా, అంటే ఇలాంటి వారు వారి లైఫ్లోనే ఉన్నారు. ఎవరి జీవితం చూసినా వాళ్ళకి అలాంటి వాళ్ళు తగిలారు. మీరేమో ఇలాంటి వాళ్ళతోటి, అంటే ఈ పర్సన్కి మీలాంటి వాళ్ళు ఉండటం వీరు అదృష్టంగా ఫీల్ అవుతున్నారండి. అంటే వీరికి ముందు చూపు ఎక్కువ అని అన్నాను కదా. ఈ పర్సన్ ఏ విషయంలో అయినా ఆచితూచి ఆలోచించి మాట్లాడడం. ఎప్పుడు కూడా ఇప్పుడు మీరు ఇష్టపడ్డారని వీరికి తెలిసి ఉంటుంది, తెలుసుకుంటున్నారు. కానీ మీ ఇష్టిష్టాలు గౌరవిస్తున్నారు. కానీ ఇప్పుడు జరుగుతున్న కాలానికి, అంటే జరగబోయే వాటికి ముందునే అంచనా వేయగలరు. ఇప్పుడు మీ ఇష్టాయిష్టాల్ని వీరు క్యాష్ చేసుకోవాలనుకోవడం కానీ, మీ ఎమోషన్స్ ఫీలింగ్స్తో ఆడుకోవాలని కానీ ఇలాంటి ఉద్దేశాలు ఉండవండి. వీరి సిచ్యువేషన్స్ బట్టి తర్వాత ఎలాంటి నిర్ణయం తీసుకోవాలని ఆలోచించుకుంటారు. కానీ హెచ్చు మీద ఉన్నప్పుడు హెచ్చు మాటలు, బాగోనప్పుడు బాధ పెట్టడం ఇలాంటి పర్సన్ అయితే కాదు. మీరు చాలా లక్కీ అండి. ఎందుకంటే మీరు ఎంచుకున్న పర్సను, మీరు ఇష్టపడుతున్న పర్సన్ మీకు అనుకూలమైన వాళ్ళు, తగిన వాళ్ళు, మీరు మంచి వాళ్ళని ఎంచుకున్నారు. ఈ రీడింగ్ ఎవరికైతే రిజన్ అవుతుందో వాళ్ళు మాత్రమే తీసుకోండి. ఇప్పుడు మీరు ఎవరినైతే ఎక్కువ ఇష్టపడుతున్నారో ఆ పర్సన్ మీ లైఫ్లో ఉండటం మీ అదృష్టం. అండ్ ఈ పర్సన్ కూడా అనుకునేది ఏంటంటే దైవం ఇచ్చిన వారుగా మీరు ఫీల్ అవుతున్నారు. డివైన్కి కనెక్ట్ అవుతున్నారండి, కనెక్ట్ అయ్యే ఉన్నారు. ఏ సిచ్యువేషన్స్ కూడా వాళ్ళు సరెండర్ అయిపోతారు. ఏదైనా సరే ఇప్పుడు మీ విషయంలో ఇంతలా ఆలోచించిన వాళ్ళు మీకు కష్టం కలిగితే ఉండలేరు. అండ్ ఏదైనా సరే తప్పును ఒప్పుకుంటారు. మీ వారికి తెలిసి చేసినా తెలియజేసినా తప్పునైతే ఒప్పుకుంటారంటండి. ఇప్పుడు మీరు వారితో మాట్లాడకపోయినా అండ్ వారికి దూరమైనా వారు తట్టుకోలేరు. ప్రతిదాన్ని క్లియర్ చేసుకోవాలనుకుంటారు. మనస్పర్ధలు వచ్చినా సరే వారి వైపునే యాక్షన్ తీసుకుంటారు. కానీ మీరు మాట్లాడితే వారు మాట్లాడాలనుకోవడం కానీ ఇలాంటి ఈగో టైప్ అయితే కాదు. డౌన్ టు ఎర్త్ పర్సన్ అంటే చాలా ఓర్పు సహనం ఎక్కువండి. వీళ్ళు మీ దగ్గర కొంచెం సహనంగా ఉంటారు. కానీ వాళ్ళ పక్కనున్న సైడ్ అంటే అందరితోటి మీలా ఉన్నట్టు ఉండరు. వీరి కోపం మీ దగ్గర తక్కువ ఉంటుంది, కానీ కనిపించరు. బయట వాళ్ళతోటి ఇలా ఉండరండి. మీ దగ్గర చూపించే రూపం వేరు, బయట వాళ్ళకి కనిపించే రూపం వేరు. ఎవరిని ఎక్కడ తొక్కు పెట్టాలో, ఎవరిని ఎక్కడ ఉంచాలో ఈ పర్సన్కి బాగా తెలుసు. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఒక స్పెషల్ పర్సన్లా ట్రీట్ చేస్తున్నారంటే అవతల వారికి ఎంతవరకు ఉంచాలో, మిమ్మల్ని మనసులో ఎంతవరకు దాచుకోవాలో, అంటే ఇష్టిష్టాలు ఉంటాయి కానీ ఎక్స్ప్రెస్ చేయరు. అంటే మనసులో మిమ్మల్ని ఆరాధించడం అన్నమాట. ఈ పర్సన్ చూడండి, ఏంజల్ నంబర్. ఎప్పుడు మీకు ఏంజల్స్ నంబర్స్ కనిపిస్తున్నాయంటే ఈ పర్సన్ ఎప్పుడు వారు ఎంత వర్కహోలిక్ అయినా, అంటే వాళ్ళు కొంచెం కష్టజీవిగా అనిపిస్తుందండి. వాళ్ళు ఎంత వర్క్లో ఉన్నా సరే, బిజీ పర్సన్ అయినా సరే, మీకు ఫోన్ చేయకపోయినా, మెసేజ్ చేయకపోయినా సరే ఈ పర్సన్ మిమ్మల్ని తలుచుకుంటూనే ఉంటారు. మీరు తున్నారా ఉన్నారా, ఈ టైంకి మీరు ఫోన్ చేసేవారు, ఇప్పుడు వీళ్ళు మెసేజ్ చేయలేకపోయారు, ఫోన్ చేయలేకపోయారు అలా ఫీలింగ్లో ఉంటారు. ఎప్పుడు వీరికి దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా సరే మీ ఆలోచనలతోనే ఉంటారండి. మీ ఇష్టం కాస్త వారికి ఒక ఎఫెక్షన్ అనేది అనిపిస్తుంది. మీరు చూపించే ఆత్మీయత వాళ్ళకి మంచిగా అనిపిస్తుందండి. మీకోసం ఏమైనా చేయగలరు అన్నట్టుగా అనిపిస్తుంది. ఎప్పుడు పాజిటివ్గానే ఉంటారంటండి. మీరు ఒకవేళ వేరే వాళ్ళ పరేవాళ్ళు అయిపోయినా సరే వీళ్ళ దృష్టిలో అయిన వాళ్ళని ఫీల్ అవుతారు. అంటే మీ మంచికి నిలబడతారు, కష్టానికి సపోర్ట్గా ఉంటారు. మీరు వేరు వారు వేరులా ఉండరండి. మీరు వారిని నమ్మి ఉన్నారు, నమ్మకంతో ఉన్నారు, ఇష్టపడుతున్నారంటే మీ ప్రతిదానికి వీళ్ళు గౌరవించే వాళ్ళు. కానీ అడ్వాంటేజ్ తీసుకుని ఇక్కడ వేరే పద్ధతిలో మిమ్మల్ని ట్రాప్ చేయాలనే ఉద్దేశాలు వీరికైతే ఉండవు. మీరు ఇష్టపడ్డారు కదా అని మిమ్మల్ని తప్పుదారి పట్టించే ఆలోచనలు వీరికి ఉండవండి. ఒకవేళ ఈ పర్సన్కి మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకున్నా చేసుకుంటారండి. అంటే ఇప్పుడు సిచ్యువేషన్స్ బట్టి నిర్ణయాలు తీసుకుంటారు, కానీ ముందే చెప్పి మీకు హోప్స్ పెట్టాలనేది కాదు. డివైన్కే వదిలేశారు. ఇప్పుడు మీరు ఎంత ఇష్టపడుతున్నారో ఈ పర్సన్ కూడా మీలాంటి వారిని మంచిగా చూసుకోవాలి, ఇలాంటి వారితో జీవితం కావాలి అని కోరుకుంటున్నారంట. ఇది డివైన్ మ్యారేజ్గా మారే అవకాశం ఉందండి. చూడండి, ఇది డివైన్ మ్యారేజ్గా మారాలని అయితే అనుకుంటున్నారు, కోరుకుంటున్నారు. ఈ పర్సన్ తోటి త్వరలో మీకు మ్యారేజ్ అయితే అవ్వబోతుంది. ఎవరినైతే మీరు ఎక్కువ ఇష్టపడుతున్నారో, ప్రేమిస్తున్నారో ఈ పర్సన్ తోటి డివైన్ మ్యారేజ్ అన్నది కనిపిస్తుంది. మేబీ మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అనుకోండి. ఇప్పుడు మీతో ఉన్న మీ పర్సన్, మీకు దూరంగా ఉన్న మీ పర్సన్ ఎప్పుడు మీ మంచి కోసమే చూస్తారు. కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, కొంత కొంత విలన్స్ వల్ల మీకు దూరం పెరుగుతున్నారు. కానీ ఎప్పటికైనా మీరు కలిసి ఉండే బంధం అండి ఇది. డివైన్ కలిపిన బంధం, డివైనే మళ్ళీ కలుపుతుంది. మీకు దూరంగా ఉన్నా సరే, దగ్గరగా ఉన్నా దూరంగా ఉన్నా సరే మిమ్మల్ని దైవం ఇచ్చిన గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారండి ఈ పర్సన్. ఈ ప్రజెంట్ మూమెంట్లో చూడండి, ఏదైనా సరే వాళ్ళకు ప్రజెంట్ వాళ్ళ లైఫ్లో ఏ ప్రాబ్లం ఉందో, ఏ సిచ్యువేషన్స్లో వాళ్ళు ఫేస్ చేస్తున్నారో అవన్నీ క్లియర్ చేసుకుంటేనే కానీ ఇక్కడ మీతోటి లైఫ్ అనేది నెక్స్ట్ స్టెప్ తీసుకోలేరు అన్నట్టుగా చెప్తున్నారు. అంటే వాళ్ళ లైఫ్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేసుకోవాలండి. ఆ క్లియర్ చేసుకుంటేనే వీళ్ళకి ఒక లైన్ క్లియర్ అవుతున్నట్టు. అంటే మీ విషయంలో ఇప్పుడు మీరు చెప్పకపోయినా వారికి ప్రాబ్లమ్స్ అన్నీ కొంచెం సాల్వ్ అయిపోతాయి అని కొంచెం హోప్ ఉన్నదనుకోండి, వాళ్ళే వచ్చి వాళ్ళ మనసులో మాట చెప్పడం అండ్ మీకు లైఫ్ ఇవ్వాలనుకోవటం, ఇవన్నీ జరుగుతాయి, జరగబోతాయి. ఈ సోల్ ఎనర్జీస్ అన్నీ మీకు కనెక్ట్ అయ్యాయండి. ఇక్కడ డివైన్ గిఫ్ట్లా ఫీల్ అవుతున్నారు, డివైన్ మ్యారేజ్లో ఉండాలనుకుంటున్నారు. డివైన్ మ్యారేజ్ అయితే అయ్యింది. మీరు ఇష్టపడ్డ పర్సన్ మీకు దైవం కలిపిన బంధం అండి ఇది. ఏ రకంగానే సరే మీరు ఈ పర్సన్ దైవం కలిపిన బంధంగా మీరైతే ఉన్నారు. వీరితోటి డివైన్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. ఈ పర్సన్ తోటి డివైన్ మ్యారేజ్ అయితే కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ ఈ ఎనర్జీస్, వీరి ఎమోషన్స్, ఫీలింగ్స్. ఇప్పుడు మీరు ఎంత ఇష్టపడుతున్నారు కదా, ఈ పర్సను వాళ్ళు అసలు మనసులో ఏమైతే అనుకుంటున్నారో అండ్ ఆ సిచ్యువేషన్స్ ఎలా మీతో చెప్పాలనుకుంటున్నారో దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దాం. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తున్నానండి. ఓకే, ఈ కార్డ్స్ అన్నీ చూసారు కదా. ఇదిగోండి, ఇవన్నీ నేను షఫల్స్ చేసి ఈ పర్సను మీ విషయంలో ఏ విధంగా ఉన్నారో చూద్దాం. యూనివర్స్, ఈ పర్సన్ ఇష్ట ఇష్టాలు వీరి విషయంలో ఏ విధంగా ఉన్నాయి, వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు, వీరి నిర్ణయాలు ఏంటి, దీనికి మీరు ఇచ్చే సమాధానాలు. The Hierophant energies card చూసారా? ఈ పర్సన్ ప్రపంచంలో మీరే ఉన్నారు. అసలు మీరు తప్ప వీరికి ఎవ్వరూ అవసరం లేదండి. మీరున్నారన్న ధైర్యం, మీరుంటారన్న ఇది వీళ్ళకైతే ఉంటుంది. వారి ప్రపంచం అంతా మీరే, వారి ప్రపంచంలో ఉంది మీరే. అంటే వీరు మిమ్మల్ని ఒక రకంగా చెప్పాలంటే ఒక గుడిలో ఉన్నంత ఫీల్ వీరికి ఉన్నది. అంటే మీతో ఉంటే జీవితం ఇంకా ఒక డివైన్తో కనెక్ట్ అయినట్టేనండి. ఈ పర్సను ఇష్టం ఏ విధంగా ఉంది అంటే మిమ్మల్ని దేవతలాగా, గాడ్ లాగా ఫీల్ అవుతున్నారు. అండ్ మ్యారేజ్ కూడా చేసుకోవాలనుకుంటున్నారు. వారి ప్రపంచంలో మీరే ఉండాలనుకుంటున్నారు. మీరే వారి ప్రపంచంగా బ్రతకాలని అయితే అనుకుంటున్నారంట. వీరి ఇష్టమైతే the hierophant energies card అయితే ఉంది. వీరిప్పటికీ మీ దగ్గర ఎందుకు రివీల్ అవ్వట్లేదంటే చాలా కారణాలు అయితే ఉంటాయి కదా, మీరు అర్థం చేసుకోండి. ఇక్కడ మీరంటే ఎందుకు ఇష్టం అంటే మీ పద్ధతి, నడవడిక, ప్రవర్తన. మీరు వీరితో గొడవ పడినా సరే వీళ్ళు చాలా ఫన్నీగా తీసుకుంటారండి. అంటే ఇక్కడ మీరు ఇంటెన్షన్గా గొడవ పడాలని కాదు, ఎందుకంటే మీలో ఉన్న ట్రూ ఎమోషన్స్, ఫీలింగ్స్ వీరికి అర్థమవుతున్నాయి. ఇప్పుడు గొడవ పెట్టుకునేది, గొడవ పడాలనుకునేది దానికి ఒక రీజన్ ఉంటుంది. ఈ Reasons అనేవి కొంతమంది సిల్లీగా ఉంటాయి, కొంతమంది సీరియస్గా తీసుకుంటారు. కానీ మీరు గొడవ పడ్డే Reasons కూడా వీళ్ళకి నచ్చుతాయండి. అంత పద్ధతిగా మీరు ఉంటారు. మీలాంటి పద్ధతి వాళ్ళతోటే లైఫ్లో మీలాంటి వాళ్ళతోటే గౌరవం, గుర్తింపు ఉంటుందని కూడా అంటున్నారు. ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా సరే మీరు తప్ప వాళ్ళకి ఎవ్వరూ అవసరం లేనట్టుగా కూడా చెప్తున్నారు. ఇష్టమైతే చాలా ఉందండి. Two of Pentacles, the High Priestess energies card. వీళ్ళు ఏమంటున్నారంటే కాంబినేషన్స్ ప్రకారంగా చెప్తున్నాను. మనస్సాక్షి కూడా వాళ్ళు మీ దగ్గర ఏమి దాచకూడదు అన్నట్టు ఏదైనా చెప్పేయాలనుకున్నారు అనుకుంటారు. కానీ ఏ విషయం దాచేసుకుని అండ్ ఏ డబ్బుల విషయమైనా సరే కష్టాలైనా దాచేస్తారు కానీ ఇష్టాలైనా దాచేస్తారు. కానీ ఇక్కడ డబ్బుల విషయం ఏదైనా సరే మీ దగ్గర రివీల్ అయిపోతారండి. డబ్బులు పోగొట్టుకున్నా అండ్ డబ్బులు సంబంధించి కష్టాలు చెప్పరు. కానీ వీళ్ళకి ఏదైనా లాభం వచ్చినా, ఒకవేళ జాబ్ వచ్చినా, ఒకవేళ వ్యాపారంలో లాభాలు వచ్చినా ఇలాంటి డబ్బు విషయంలో రివీల్ అయిపోతారంట. ఏదైనా సరే మీ దగ్గర దాయకూడదు, డబ్బు విషయంలో దాయకూడదు. కానీ వారికి కష్టం వచ్చినప్పుడు మీ దగ్గర డబ్బుల సహాయం అడగాలనే ఆలోచనలు అయితే వాళ్ళకైతే ఉండవండి. ఇప్పుడు మీకు కష్టం వచ్చిందనుకోండి, వాళ్ళ దగ్గర లేకపోయినా సరే మీకోసం కష్టపడి తీసుకొచ్చి మీకు హెల్ప్ చేసే అంత మైండ్ సెట్ వీరికైతే ఉంది. వీరి మనసు అయితే ఒప్పదండి. మీరు బాధపడినా, కష్టంలో ఉన్నా వీరి మనసు అయితే ఒప్పదు. మీరు ఇష్టపడ్డ పర్సన్ మీ గురించి ఇంతలా ఆలోచిస్తారంట. వారి మనస్సాక్షి కూడా మిమ్మల్ని మోసం చేయాలని ఎప్పుడు అనుకోదు. వీరు మీ దగ్గర డబ్బులు తీసుకున్నా సరే ఎప్పటికైనా రెట్టింపుగా ఇవ్వాలని అయితే అనుకుంటారు. కానీ వీరున్న సిచ్యువేషన్స్ మీరు ఎలా అపార్థం చేసుకుంటారన్న భయం అయితే వీరికైతే ఉంటుంది. ఇదే పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అనమాట. ఈ పర్సన్ ఏమంటున్నారంటే వీరు వచ్చి పలానా పలానా ఇది ఏం చెప్పినా సరే మీరు లైట్ తీసుకుంటారేమో, అండ్ వీరి మాటలు తీసి పడేసినట్టుంటారేమో, వీళ్ళ మాటలు మీకు నమ్మబుద్ధి కాదేమో, ఇలా ఈ పర్సన్ చెప్తున్నారు. అంటే ఈ విషయం మీతో చెప్పాలా లేదా, వారి మనసులో మాట మీతో చెప్పాలా లేదా అని కొంచెం తడబడుతూ అనమాట. అంటే వాళ్ళు చెప్పేది జరుగుతుంది, కానీ చెప్పడానికి, మనసులో మాట చెప్పడానికి కొంచెం వాళ్ళు లేట్ చేస్తున్నారండి, డిలే చేస్తున్నారనమాట. చెప్పే టైం కోసం వెయిట్ చేస్తున్నారు. ఇది పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అనమాట. ఈ పర్సన్ మీతో న్యూ రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. అంటే ఒక సోల్మేట్ కనెక్షన్. వీరి ఎమోషన్ మీరే, వీరి లవ్ మీరే, వీరి లైఫ్ మీరే. ఏదైనా సరే న్యూ రిలేషన్షిప్ లాగా మీతోటి స్టార్ట్ చేయాలనుకుంటున్నారు. మీరు లవర్స్ అయితే మ్యారేజ్ కపుల్స్గా మారాలనుకుంటున్నారు. మీరు మ్యారేజ్ కపుల్స్ అయితే లవర్స్గా ఉండాలని అయితే అనుకుంటున్నారు. ఈ ఎనర్జీ వచ్చి 10 ఆఫ్ కప్స్ చూసారా, హ్యాపీ ఫ్యామిలీ. ఈ పర్సను మీతో ఒక అందమైన జీవితం ఊహించుకుంటున్నారండి. లైఫ్లో మిమ్మల్ని ఇలా చూసుకోవాలి, మిమ్మల్ని ఇలా లైఫ్లో ఈ ఇల్లైనా ఏదైనా సరే మీకు మంచి లైఫ్ ఇవ్వాలి, సెక్యూర్ లైఫ్ ఇవ్వాలి, అందరికంటే బెటర్ లైఫ్ మీ లైఫ్ అయితే ఉండాలి. ఇలా ఊహల్లో మీ గురించి తలుచుకుని మిమ్మల్ని ఊహించుకుని మీతో జీవితం గడుపుతున్నారు. ఈ పర్సన్ మీ దగ్గర రివీల్ అవ్వకపోయినా సరే ఈ పర్సన్ మీతో ఎప్పుడు బాగుంటుంది అనుకుంటారు. కానీ మీరెక్కడ దొరికారు, వీరితో లైఫ్ ఏంటి, నాకు ఇంకా బెటర్ లైఫ్ ఉండేదేమో అన్న ఆలోచన వీరికైతే ఉండదంట. ఆలోచనలన్నీ మీతో కష్టమైన నష్టమైన జీవితం అయితే చాలా ఇష్టమంట. ఈ పర్సన్కి మీరంటే ఎంత ఇష్టం అంటే కష్ట సుఖాల్లో కూడా మీరు తోడుగా ఉంటారు. అండ్ జీవితం అందంగా ఉంటుంది, రిలేషన్షిప్ కూడా హెల్తీగా ఉంటుంది. హెల్తీ రిలేషన్షిప్ అంటే ఈ రోజుల్లో చాలా ఇల్లీగల్ ప్రాసెస్ అయితే జరుగుతున్నాయి కదా, అంటే రిలేషన్లో ఉండి కూడా చీట్ చేయటం. కానీ ఈ పర్సన్ మీ విషయంలో ఇలా ఉండరు అండ్ మీరు కూడా అలాంటి వారు కాదని ఈ పర్సన్ సర్టిఫై చేస్తున్నారు. అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు వాళ్ళ కళ్ళ ముందు చూస్తున్నారు, మనకే కనిపిస్తుంది, మీకు తెలుసు. ఈ పర్సన్ ఒకవేళ ఎవరైనా చెప్పినా సరే మీరు నమ్మద్దండి. ఈ పర్సను మిమ్మల్ని కళ్ళల్లో పెట్టుకుని చూస్తారు, మనసులో పెట్టుకుని ఆరాధిస్తారు, అందమైన జీవితం ఇవ్వాలని అయితే అనుకుంటారు. కానీ ఇలా చూసేస్తాం అలా చూసేస్తాం అని మాటలతోటి పొంగించే మాటలైతే వీళ్ళ దగ్గర ఉండవండి. సిచ్యువేషన్స్ బట్టి స్టెప్ తీసుకోవాలని అనుకుంటారు. కానీ వాళ్ళు అనుకున్నది జరగకపోతే ఇంకెప్పుడు మీ దగ్గర ఇది మిమ్మల్ని ఇష్టపడుతున్నాం కానీ, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటున్నాం కానీ, మిమ్మల్ని ప్రేమించాం కానీ ఎప్పుడు బయటపడరు. అంటే బయటపడేది ఏంటి, వాళ్ళు ఎప్పుడైతే కొన్ని కొన్ని క్లియర్ చేసుకుంటారో అప్పుడు నెక్స్ట్ స్టెప్ తీసుకుని మీకు ఈ జీవితం ఇవ్వాలి, సర్ప్రైజ్ లైఫ్గా ఇవ్వాలని అనుకుంటారు. కానీ సోది సొల్లు కబుర్లు చెప్పి మీ ఎమోషన్స్ వీళ్ళు ఆడుకుని మిమ్మల్ని వెయిటింగ్ ఎనర్జీలో ఉంచాలనే ఉద్దేశం వీరికైతే ఉండదు. ఇదండి మీతో ఇంత అందమైన జీవితం అయితే ఊహించుకుంటున్నారు. స్టార్ కార్డ్ అండ్ ఇది స్టార్ కార్డ్. మీరు ఒక స్పెషల్ పర్సన్ అనమాట వీరి లైఫ్లో. వీరు ఏమంటున్నారంటే చచ్చే వరకు మీతోనే ఉండాలని అయితే అనుకుంటున్నారు. చావైనా బ్రతుకైనా. ఇప్పుడు మీరు వారితో కలిసున్నా కలిసి లేకపోయినా సరే ఎప్పటికైనా కలిసి ఉంటాం, కలిసి ఉండడం, విడిపోవడం, విడిపోవడం, కలుసుకోవడం అంతే తప్ప జీవితంలో ఇంకా చావు వరకు మీరే ఉంటారు.
అండ్ చావు విడదీస్తుంది కానీ బ్రతుకున్నంతకాలం దూరంగా ఉన్నా సరే కలిసిన మనసులుగా వీరైతే ఉంటారు, ఉండాలని అయితే అనుకుంటున్నారు. మీకు తోడుగా చివరి వరకు ఉంటారన్నట్టు ఈ పర్సన్ మాట్లాడుతున్నారండి. మీరు ఇష్టపడ్డ పర్సన్ మీకంట చాలా రెస్పెక్ట్ చేస్తున్నారు. జీవితం ఇలాంటి జీవితం మీకు ఇవ్వాలి, ఇంత అందంగా చూసుకోవాలి, మీతో జీవితం చాలా బాగుంటుంది, ఒక హెల్తీ రిలేషన్షిప్ అన్నది మిమ్మల్ని చూసేవాళ్ళు అనుకోవాలి అన్నట్టుగా కూడా వీళ్ళైతే అంటున్నారు, అనుకుంటున్నారు. మీ లైఫ్లో వీరి మనస్సాక్షి ఎప్పుడు వీరు చచ్చే వరకు మీతోటే ఉండాలనుకుంటున్నారు. అండ్ మనసాక్షి కూడా ఊరుకోదండి. మీ విషయంలో ఏదైనా తప్పు చేస్తే మనస్సాక్షి చాలా సాధిస్తుంది అనమాట. అంటే తప్పు చేసినా ఒప్పు చేసినా మిమ్మల్ని మోసం చేయకూడదు, మీకు నమ్మక ద్రోహాలు జరగకూడదు, వారి వల్ల మీరు నష్టపోకూడదు అన్న మంచి ఉద్దేశాలు వీరికైతే ఉంటాయి. మంచి మాటలతోటి ఈ పర్సన్ ఇలా మాట్లాడుతున్నారండి. చూడండి, కింగ్ ఆఫ్ పెంటికల్స్. ఈ పర్సన్ ఎప్పుడు మీ జ్ఞాపకాలు, ఇప్పుడు మీరు వారికి దూరమైనా సరే మీ జ్ఞాపకాలతో బ్రతికి చివరి వరకు అలా ఉండిపోతారే తప్ప వేరే వారిని రీప్లేస్ చేసే ఆలోచనలు అయితే ఉండవండి. మీరంటే చాలా చాలా ఇష్టం. ఒకవేళ వీరి లైఫ్లో వేరే వారు ఉన్నా వారైతే వీరి వారు కాదు, మీరే వారి వారు అవుతున్నట్టుగా ఈ పర్సన్ అయితే అంటున్నారు. ఈ పర్సన్ అంటే మీకు ఎంత ఇష్టం ఉన్నా ఈ పర్సన్ లాంటి వారు దొరకటం మీ అదృష్టంగా కూడా చెప్తున్నా అండి. ఈ రీడింగ్ మీకు నిజంగా అయితేనే తీసుకోండి, ఎందుకంటే మనం ఇక్కడ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాం కదా. ఈ పర్సన్ ఏమంటున్నారు, నెక్స్ట్ స్టెప్ ఏంటంటే వీరు ఒక ప్రపోజల్ అయితే ఇవ్వాలనుకుంటున్నారు. ప్రపోజల్ ఇవ్వడానికి ఏముంది, ఇదేనండి మ్యారేజ్ ప్రపోజల్ కనిపిస్తుంది, Divine కనెక్షన్ కనిపిస్తుంది. వీరి ప్రపంచంలో మీరే ఉండాలనుకుంటున్నారు, ఉంటున్నారంట. ఎప్పుడు కూడా మీ జ్ఞాపకాలు వారితో ఉంచుకుంటారు, వారితోనే ఉంటాయి. ఎప్పుడు మీరు మిమ్మల్ని మర్చిపోలేని జ్ఞాపకంగా వీరి లైఫ్లో మిగిలిపోతారండి. వీరు చచ్చే వరకు మిమ్మల్ని మర్చిపోరంట. ఒకవేళ చావైనా బ్రతికైనా మీతోనే తప్ప వేరే వారిని రీప్లేస్ చేసే ఆలోచనలు అయితే ఉండవు. వారి జీవితంలో అయినా మనసులో అయినా మీరే ఉండాలి, మీతోనే ఉండాలి అన్న మంచి ఆలోచనలతో వీరైతే ఉంటున్నారు. మరి ఈరోజు ఈ ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలా మంచి డిఫరెంట్ కంటెంట్స్ అయితే వీడియోస్ అయితే ఉండబోతాయండి. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. వన్స్ అగైన్ అండి, thank you to all. మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో mail ID and Instagram ID అయితే ఉంటుంది. మీరు అలా నాకు కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీకు యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. లైవ్ రీడింగ్స్ కూడా ఒక్కొక్కసారి రాకపోవడానికి Reasons అయితే మీరు అర్థం చేసుకోవాలండి. కొంచెం ఒక్కోసారి చాలా స్ట్రెస్గా అనిపిస్తుంది, మాట్లాడేంత ఓపిక కూడా నాకు లేదు. సో ఇదండి ఈరోజు రీడింగ్. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you to all. Bye అండి.